మీ పేరు చెప్పి మీ ఊరి పేరు చెప్పి.
నా నా పేరు సుర్వి వేణుగౌడ్, నేను మాజీ సర్పంచ్ కొండమడుగు. మా సీతారామచంద్ర స్వామి యొక్క ఆలయంలో గత యాభై సంవత్సరాల నుండి కళ్యాణం జరుపుకుంటున్నాము. మా యొక్క టెంపుల్లో కళ్యాణం స్టార్ట్ చేసినప్పుడు యాభై ఏళ్ళ క్రితం ఈ ప్రాంతంలో ఎక్కడ కూడా కళ్యాణోత్సవం జరగలేదు. ఈ యొక్క కొండమడుగు సీతా సీతా రామచంద్ర భగవాన్ కళ్యాణము కొండమడుగులో అంటే ఈ ఘట్కేసర్ మండలంలో కానీ, బీబీనగర్ కానీ, భువనగిరి మండలంలో కానీ ఇది మొట్టమొదటి నుంచి యాభై ఏళ్ళ నుంచి నడుస్తుంది. ఈ మధ్యకాలంలో ప్రతి ఊర్లో జరుగుతుంది కాబట్టి కొద్దిగా జనం తక్కువైలు. ఇంకా అప్పుడైతే ఏ ఏ గ్రామంలో కూడా కళ్యాణం జరగకపోతుండే. అప్పుడు కొండమడుగు రాములవారి కళ్యాణం అంటే తండోపతండాలుగా మా చిన్నతనంలో వస్తుండే పబ్లిక్. ఇప్పుడు కూడా మా ఊరు జనం అయినప్పటికీ కూడా చాలా కిక్కిరిసిపోయింది. చాలా కన్నుల పండుగ, ఇంటింట్లో కళ్యాణం ఎవరైతే కళ్యాణాలు జరుగుతాయో ఆ రకంగా మా రాములవారి కళ్యాణం, సీతమ్మ తల్లి రాములవారి కళ్యాణం చూస్తానికి ప్రతి ఒక్క గడప నుంచి వచ్చి ఇక్కడ తిలికిస్తారు. కాబట్టి ఇక్కడ ఆలయంలో ఇక్కడ మా చైర్మన్ దేశం సింగ్ గారు ఆధ్వర్యంలో చాలా చక్కగా వాళ్ళ వాళ్ళ కమిటీ సభ్యులు అందరూ, మళ్ళీ మా గ్రామ పెద్దలు, యువకులు అందరూ మంచి సహకారంతో చాలా బ్రహ్మాండంగా చేశారు. కాబట్టి ఈ యొక్క గ్రామ ప్రజలందరికీ నా పరంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నెక్స్ట్ ముందుకు రాకూడదు.
ఉన్నానా? శ్రీరామనవమి సందర్భంగా ఈరోజు మా కొండమడుగు గ్రామంలో పెద్ద ఎత్తున శ్రీరామ కళ్యాణం జరిగింది. నాకు దాదాపు మాకు తెలిసి మా భువనగిరి డివిజన్లోనే మా కొండమడుగు గ్రామంలో అత్యంత వైభవ కళ్యాణం జరుగుతుంది. ప్రతి సంవత్సరము ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఇంకా ఈ సంవత్సరం ఇంకా బ్రహ్మాండంగా జరిగింది. రాబోయే రోజుల్లో కూడా మా కొండమడుగులో సీతారామ కళ్యాణం బ్రహ్మాండంగా జరుపుకుంటామని ఈ దేవుని దయతోటి పెద్ద మనసు సహకారంతో జరుపుకొని తెలియజేసుకుంటున్నాం.
మీ పేరు చెప్పు, మీ ఊరి పేరు చెప్పు.
నా మా పేరు ఈ కొండమడుగు గ్రామము, మా పేరు గోపాల్ గౌడు. ఇక్కడ శ్రీరామనవమి సందర్భంగా ఏంటంటే ఇది ఒక చరిత్ర. కొండమడుగు అంటే బీబీనగర్ మండల్, భువనగిరి డివిజన్, భద్రాచలం తర్వాత కొండమడుగు. ఈ ఉత్సాహము ఈ శ్రీరామనవమి భారీ ఎత్తున చేసుకుంటాము. చందల దారతోటి మా పెద్ద మనుషులు మా పెద్ద మనుషులతోటి అలాగే మా దేశం శ్రీనివాస్ గౌడ్ చైర్మన్ గారితోటి ఎలా ఇప్పుడు మూడోసారి కళ్యాణం చేయడం జరిగింది. మరి ఎన్ని ఇలాంటి పండుగలు చేసుకోవాలని అందరి సహకారంతో వచ్చే సంవత్సరం కూడా భారీ ఎత్తున జరుపుకుంటామని కోరుకుంటున్నాం.
శ్రీరామనవమిని పురస్కరించుకొని మరి మా కొండమడుగు గ్రామంలో చాలా అద్భుతంగా జరుగుతుంది. భద్రాచలం రామాలయంలో ఏ విధంగా అయితే జరుగుతుందో ఇక్కడ మన గ్రామంలో కూడా చేతితో తలంబ్రాలు ఉలవడం, అలాగే భద్రాచలంలో మాదిరిగా ముత్యాల తలంబ్రాలు ఇక్కడ అంగరంగ వైభవంగా మరి జరుగుతుంది. ఇక్కడ ఎవరైతే కాళ్ళు కడతారో, సంతానం లేని వారు ఎవరైతే కాళ్ళు కడతారో ఇక్కడ సంతాన రామునిగా మరి వాళ్ళకు ప్రతి వాళ్ళకు మళ్ళీ సంవత్సరం వరకు సంతానం జరిగింది. చాలామందికి ఇక్కడ కాళ్ళు కడగడానికి ఇక్కడ చుట్టుముట్టు జిల్లాల నుంచి కూడా ఇక్కడ రావడం జరుగుతుంది. మరి దే దేవ దేవస్థాన కమిటీ తరపు నుంచి చాలా మంచి ఏర్పాట్లు చేశారు. మరి రాబోయే రోజులలో కూడా దీన్ని ఇంకా బాగా విస్తరించి చాలా అద్భుతంగా చేయాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
ఇగో లైవ్ నడుస్తుంది గుంజలాడ గురి గుంజలాడ.
శ్రీ సీతారామలింగేశ్వర స్వామి దేవస్థానం కొండమడుగు వారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలు చాలా ఘనంగా జరుగుతుంటాయి. శ్రీ సీతారామచంద్ర స్వామి వారి ఆలయం ఈ ప్రాంతంలో చాలా అరుదుగా ఉంటాయి. అటువంటి అదృష్టం మా కొండమడుగు దక్కినందుకు మేము చాలా గర్వంగా ఫీల్ అవుతుంటాం. ఈ బ్రహ్మోత్సవాలు మా దాతల సహకారంతో ప్రతి సంవత్సరం ఎంతో అంగరంగ జరుపుతున్న జరుపుతూ ఉంటాం. దానికి మా చైర్మన్ గారు చాలా కృషి చేస్తున్న చేస్తూ ఉన్నారు. భవిష్యత్తులో మరింత అభి దేవాలయాన్ని కూడా అభివృద్ధి చేసుకోవడానికి అందరం సహాయశక్తులు కృషి చేస్తామని కోరుకుంటున్నాం.
చైర్మన్ గారు రండి. కార్యదర్శి ఇక్కడ లైవ్ నడుస్తుంది, గుంజుకోకూడదు. మెల్ల నిమ్మలాగా
ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు సీతారామలింగేశ్వర స్వామి కళ్యాణ బ్రహ్మోత్సవం సందర్భంగా ఈరోజు రంగరంగ వైభవంగా మంచిగా జరిగింది.
శ్రీరామణ దగ్గర
కావున దీనికి సహకరించిన పెద్దలకు, గ్రామ పెద్దలకు, యువకులకు, నాతో మిత్రులకు మా దేవస్థానం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
చైర్మన్ గారు రండి. మెల్ల మెల్లగా
ఈరోజు ఈరోజు మన కొండమడుగులో ఎన్నో ఏండ్ల చరిత్ర గల మన కొండమడుగు ఈ సీతారాముల వారి ఆలయం నిర్మాణానికి ఈ యొక్క స్థలాన్ని కూడా ఎంతో ఎంతో మంచిగా ఉత్సాహంగా జరుపుకునే అవకాశం ఇచ్చినటువంటి ఇంతకు ముందు ఉన్న గ్రామ పెద్దలు ఇట్లా విశాలమైన గ్రౌండ్, విశాలమైన గుడి, ఈ గుడితో పాటు ప్రతి శ్రీరామనవమిని అంగరంగ వైభవంగా జరుపుకోవడానికి ఈ ఊరి యొక్క సహకారం, గ్రామ పెద్దల యొక్క సహకారం, దాతల సహకారం, యువకుల సహకారం, ప్రతి ఒక్కరిది గ్రామ ప్రజల తరఫున అందరి సహకారంతో ఎన్ని ఒడిదుడుకులు లేకుండా, ఏ సమస్య లేకుండా ఈ సీతారాముల కళ్యాణం ఈ చుట్టుపక్కల గ్రామంలో కానీ జిల్లా స్థాయిలో కూడా మన కొండమడుగు మన కొండమడుగులోనే చాలా గొప్పగా జరుగుతుంది. ఈ గొప్పగా జరగడానికి మనకు చాలామంది దాతలు వస్తు రూపకంగా, డబ్బు రూపకంగా దో వాళ్ళకు తోచినటువంటి వ్యవహారంతో మన శ్రీరామునికి వాళ్ళు అనుకున్న మొక్కులు తీర్చు తీర్చుంత భగవంతుడు మన శ్రీరాముడు. ఆ నమ్మకంతో మన రామాలయానికి అన్ని విధాలలో వాళ్ళు తోడ్పాటు జరుగుతుంది. అలాగే మన దగ్గర ప్రత్యేకత ఏంటంటే కాళ్ళు కడిగే భక్తులకు కాళ్ళు కడిగే భక్తులకు వాళ్ళు మొక్కిన ఒక ప్రతి ఒక్క ఏ సమస్య మీద మొక్కినా వాళ్ళకు నిజంగా వాళ్ళకు దేవుడు అనుగ్రహిస్తాడు. అట్లాంటి గొప్ప అవకాశంలో గొప్ప ఊర్లో మన కొండమడుగులో పుట్టినందుకు ఈ యొక్క ప్రతి ఒక్క వ్యక్తి గొప్పగా గౌరవపడాలి. ఈ యొక్క ఈ ఉత్సవాలకు మనము ప్రతిరోజు ఈ నాలుగు రోజుల ఉత్సవాలలో ఫస్ట్ రోజు యథావిధిగా పూజా కార్యక్రమాలు, రెండోసారి సాంస్కృతిక కార్యక్రమాలు, హరికథ మరియు కళ్యాణం తర్వాత హరికథ, ఆ తదుపరి మరియు మనకు వివిధ ప్రోగ్రామ్స్ పెట్టుకుంటాము. ఆ తర్వాత మళ్ళీ మనకు జరగాల్సినటువంటి విమాన రథోత్సవం మన ఊర్లో అంగరంగ వైభవంగా ప్రతి ఒక్క వ్యక్తి మనందరం సహకారంతో ప్రతి ఒక్కరూ పాల్గొంటారు. అందరి సమ అందరి సహకారంతో గొప్పగా మన విమాన రథోత్సవం ఊరు మొత్తం ప్రతి ఇంటి ఇంటికి గడప గడపన ఎల్లో వెళ్తుంది. ఈ యొక్క ఇంత ఉత్సాహంగా మాకు సహకారం ఇస్తున్నటువంటి ప్రతి ఒక్క దాతకు, గ్రామ ప్రజాప్రతినిధులకు, గ్రామ పెద్దలకు, మాజీ చైర్మన్లకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం కల్పించిన అంజలి టీ వారికి నిజంగా గత మూడు సంవత్సరాల నుంచి ఎంత కష్టమైనా సరే ఇక్కడ వచ్చి మనకి సహ మనకి ఒక అనుకూలమైన సమయాన్ని ఆయన వెచ్చించి ఈ అంత ప్రోగ్రాం సక్సెస్ చేస్తున్నందుకు వారికి మాకు దేవస్థాన తరపు నుంచి ప్రతి ఒక్కరికి ఈరోజు శ్రీరామనవమికి గొప్పగా మాకు అందరికీ అవకాశం ఇచ్చిన గ్రామ పెద్దలందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు thanks.
Last మెల్లగా తీసుకో, కట్ చేసి లాస్ట్ ఎండింగ్ చేసి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్కి,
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 జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్,